నేడు కృష్ణాష్టమి. శ్రీకృష్ణ భగవానుడి భక్తులు ఏడాది పొడవునా జన్మాష్టమి శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ కోసం వేచి చూస్తూ ఉంటారు. ఈ పండుగ విష్ణువు తన ఎనిమిదవ అవతారమైన శ్రీ మహావిష్ణువుని ఆరాధించే అత్యంత పెద్ద పండుగ. రోహిణి నక్షత్రం శ్రావణ మాసం అష్టమి రోజున శ్రీకృష్ణుడు జన్మించడం జరిగింది. ఒక సంవత్సరంలో అనేక రకాల ఉపవాసాలు, ఇతర దేవతలు మరియు పండుగలు ఉన్నప్పటికీ ఇది పూర్తిగా శ్రీకృష్ణుని ఆరాధనకు అంకితం చేయబడిన ఏకైక పండుగ. భాద్రపద మాసంలో కృష్ణపక్షం అష్టమి తిథి నాడు రోహిణి నక్షత్రమున శ్రీకృష్ణ భగవానుడి జన్మను పురస్కరించుకొని ఆయన జ్ఞాపకార్థం శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుకుంటారు. భక్తులు ఈ ఉపవాసాన్ని పూర్తి విశ్వాసంతో, భక్తితో ఆచరిస్తారు. ఈ సంవత్సరం ఈ పండుగ ఆగస్టు ఇరవై ఆరు సోమవారం నాడు వచ్చింది. ఈ ఏడాది జన్మాష్టమి పండుగ సోమవారం తెల్లవారుజామున మూడు గంటల యాభై ఐదు నిమిషాలకి రోహిణి నక్షత్రంతో మొదలవుతుంది. ఆ తర్వాత సోమవారం అర్ధరాత్రి పన్నెండు గంటలకు శ్రీకృష్ణుని దర్శన దినాన్ని ఆయన జన్మదినోత్సవంగా ఘనంగా నిర్వహించుకుంటారు. శ్రీకృష్ణుని ఆరాధించే, అతని ఉపవాసం పాటించే భక్తులు, సాధకులకు ఈరోజు ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ రోజున శ్రీకృష్ణుని బాలరూపాన్ని పూజిస్తారు. భక్తులు నీరు లేని వ్రతాన్ని ఆచరిస్తారు. వైష్ణవ శాఖ విశ్వాసాల ప్రకారం ఈ రోజున భక్తులు శ్రీకృష్ణుని ప్రసన్నం చేసుకోవడానికి అనేక చర్యలు తీసుకుంటారు. శ్రీకృష్ణ భగవానుని భక్తులు, సాధకులు నీరు లేని ఉపవాసాన్ని ఆచరిస్తారు. వారు రోజంతా ఉపవాసం ఉంటారు. అర్ధరాత్రి పన్నెండు గంటలకు భగవంతుడు జన్మించిన తరువాత మాత్రమే ఉపవాసం విరమిస్తారు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున పొరపాటును కూడా ఈ తప్పులు చేయకండి. జన్మాష్టమి పండుగ వైష్ణవ ఉపవాస దినం. వైష్ణవ శాఖ నియమాలు విన్నంత సులభంగా సరళంగా అనుసరించడం కష్టం. జన్మాష్టమి వ్రతం పాటించేవారు ఈరోజు పొరపాటు పొరపాటును కూడా ఈ ఏడు తప్పులు చేయకండి. జన్మాష్టమి వ్రతం రోజున తామసిక ఆహారం అయిన వెల్లుల్లి, ఉల్లి, పప్పు, మాంసం, చేపలు, గుడ్లు, మద్యం, ఇతర మత్తు పదార్థాలను తీసుకోకూడదు. జన్మాష్టమి శుభ సందర్భంగా స్త్రీలు జుట్టు విప్పకూడదని నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున పొరపాటున కూడా ఆవు, ఎద్దు, దూడ మొదలైన పశువులకు ఆటంకం కలిగించకూడదు. ఇది శ్రీకృష్ణుడికి కోపం తెప్పిస్తుంది. జన్మాష్టమి రోజు అన్నం మానేయాలి. ఏకాదశి మాదిరిగానే జన్మాష్టమి నాడు అన్నం, బార్లీ తినే చేసినవి తినకూడదు.
జన్మాష్టమి రోజున తులసి ఆకులను తీయకూడదు. ఈ పవిత్రమైన రోజున నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండాలి. శాస్త్రాల ప్రకారం ఈ రోజున శ్రీకృష్ణుని వెనుక భాగాన్ని దర్శించకూడదు. శ్రీకృష్ణుని వీపు చూడడం వలన పుణ్యం నశిస్తుందని శాస్త్రం చెబుతున్న విషయం.